ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము ఓట్స్ ఉప్మా తయారు చేద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు క్యారెట్, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నీ వేసి మనం ఇప్పుడు చేద్దాము. ఫస్ట్ ఏం చేయాలంటే, ఇప్పుడు కొత్తిమీర అవన్నీ తీసుకున్నాం కదా, స్టవ్ వెలిగించి బాండిల్ పెట్టుకోవాలి. బాండిల్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఓట్స్ని వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా వేయించుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటాయి. తర్వాత తీసేసి స్టవ్ అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, మీకు ఎంత సరిపడా ఆయిల్ కావాలంటే అంత వేసుకోండి. ఆయిల్ వేసుకొని అందులో శనగబేడలు, తిరగమాతకి శనగబేడలు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసి వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసి కొద్దిగా ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ కొద్దిగా అలా వేగాలి. వేగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి ఆనియన్స్ బాగా. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్స్ వేసిన తర్వాత కొద్దిగా మగ్గినాక సాల్ట్ వేస్తాం కదా, సాల్ట్ వేస్తే త్వరగా ఆనియన్స్ ఎప్పుడైనా కూడా మీరు ఏ కర్రీ చేసేటప్పుడైనా సాల్ట్ వేస్తే కొద్దిగా తొందరగా మగ్గుతాయి. వేస్తున్నాను, కరివేపాకు వేసి క్యారెట్ వేసాను. క్యారెట్ వేసుకుని కొద్దిగా మగ్గాలి అవి. క్యారెట్ కొద్దిగా మగ్గితే బాగుంటుంది. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో టమోటా వేసుకుందాము. టమోటా వేసి వేగనివ్వాలి. టమోటా వేసిన తర్వాత కొద్దిగా టమోటా వేగడానికి టైం పడుతుంది. పచ్చిమిర్చి, టమోటా వేసి కొద్దిగా వేగనివ్వాలి. నేను ఒక టమోటా తీసుకున్నాను. మీరు ఓట్స్ ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి తీసుకోండి. నేను ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను.
ఒక కప్పు ఓట్స్కి మనము 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. అలా వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. ఇంకా పొడి పొడిగా తినే వాళ్ళైతే ఒక కప్పు వాటర్ వేసుకోవచ్చు. నేను 1.5 కప్పు వాటర్ వేసుకున్నాను. వేసి ఇవి బాగా మరగనివ్వాలి. ఇవి బాగా మరిగిన తర్వాత ఇందులో ఓట్స్ వేసి కలుపుకోవాలి. అలా ఉడకనిద్దాము. ఏదో చాలా తొందరగా అయిపోతుంది. సింపుల్ రెసిపీ, 5 మినిట్స్లో అయిపోతుంది. చూడండి, ఇలా అంతా వేగిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. అలా అంతా దగ్గరకు వచ్చేస్తుంది. 5 మినిట్స్ సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్కైనా నైట్ డిన్నర్కైనా తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా ఓట్స్ ఈ విధంగా తీసుకున్నారంటే చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఓట్స్ ఉప్మా రెడీ అయింది. కొద్దిసేపు అలా సిమ్లో ఉంచాను. సిమ్లో ఉంచి కొద్దిసేపు ఆఫ్ చేసుకుని మనం దించేటప్పుడు కొద్దిగా ఇదే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని అలా ఒకసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. తర్వాత ఇలా అయిన తర్వాత చూడండి, ఓట్స్ ఉప్మా రెడీ అయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం ప్లేట్లోకి. చూడండి, ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంత బాగుంది చూడండి. ఇలా ఉత్తిగానే తినేయచ్చు, దీంట్లోకి ఏం అవసరం.